Hi everyone, welcome to my channel అండి. ఇప్పుడే నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు తమ్నైల్ చూసే ఉంటారు, ఈవినింగ్ రొటీన్ అని ఎందుకు పెట్టానంటే యాక్చువల్గా నేను ప్రైవేట్ టీచర్గా వర్క్ చేస్తుంటానండి. మార్నింగ్ పిల్లల్ని రెడీ చేసి నేను స్కూల్కి వెళ్ళడం అంటే ఆ టైంలో మిగిలిన పనులన్నీ చేయటం కుదరదండి. ఏమేం కావాలో మార్నింగ్కి అన్నీ ఇప్పుడే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాను. అందుకోసమని ఈవినింగ్ రొటీన్ అని పెట్టానండి. సో ఈవినింగ్ టైము స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ పిల్లలకి స్నాక్స్కి నూడిల్స్ కావాలన్నారు, అది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక ఈ నూడిల్స్లో ఎగ్స్ గిగ్స్ ఏమి వేయకుండా జస్ట్ క్యారెట్ తురిమేసేసి ఇది నూడిల్స్ ప్రిపేర్ చేశానండి. ఇంక ఇట్లాగే ప్రిపేర్ చేస్తాను ఎప్పుడు చేసినా సరే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలకి ఇచ్చేస్తాను, వాళ్ళు తినేసి వాళ్ళు ఫ్రెష్ అవుతారు. ఈలోపు నేను ఇల్లు కొంచెం మంచిగా ఊడ్చేసి క్లీన్ చేసేస్తున్నాను. అదంతా చెత్త ఎక్కడన్నా ఉంటే దాన్ని మొత్తం తీసేయాలి. నెక్స్ట్ నైట్ కడిగిన గిన్నెలు ఉంటాయి కదండి, అవన్నీ ఇప్పుడు నీట్గా సర్దేసి, మార్నింగ్ నుంచి బాగా స్ట్రెస్ అయ్యి ఫీల్ అయ్యగా ఉంటుంది కదండి, కొంచెం ఈవినింగ్ టైం టీ తాగితే బాగుంటుంది, అందుకని ఇక్కడ టీ తాగుతున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు వరకు ఈ నూడిల్స్ చేసిన ప్లేట్లు, వాళ్ళు తిన్నవి, మార్నింగ్ స్కూల్కి తీసుకెళ్ళిన బాక్సులు అన్నీ కలిపేసి ఇప్పుడే కడిగేసేస్తానండి. ఇంకా ఇది నా ఇది వచ్చేసి నాది ఫస్ట్ వ్లాగ్ అండి. ఏవి ఇంక్లూడ్ చేయాలో ఏవి తీసేయాలో అనేది కూడా నాకు అంత ఐడియా లేదు. ఎవరైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అట్లాగే ఇక్కడ మంచిగా అన్నీ కడిగేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుంటానండి. మార్నింగ్ నుంచి నించొని నించొని ఉంటాం కదా, సో ఇది అయిపోయిన తర్వాత మంచిగా క్లీన్ చేసేసి మొత్తం షింక్ కూడాను వెళ్ళేసి మార్నింగ్ ఆరబెట్టేసిన బట్టలు కానీ అవి ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొచ్చేసి అవి మడతలు పెట్టేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళకి సర్దేసేయాలి. అండ్ మీకు ఇది నాకు ఇప్పుడు వరకు ఓన్లీ షార్ట్సే చేశానండి. ఈ షార్ట్స్ కోసం నేను స్టాండ్ కూడా ఏమి యూజ్ చేయకుండానే షార్ట్స్ చేశానండి. నాకు వచ్చేసి సెవెన్ ట్వంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కొత్తగా ఒక స్టాండ్ కొనాలని డిసైడ్ అయ్యాను. అట్లాగే ఇది కంప్లీట్ అయిపోయి ఈ బట్టలన్నీ ఎవరి ర్యాక్స్లో వాళ్ళకి సర్దేసిన తర్వాత ఇంకా కొంతసేపు పడుకొని లేచాను. లేచిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా బాబుకి క్యాలిబర్ టెస్ట్ ఒకటి ఉందండి. దానికోసం వాడు కొన్ని సమ్స్ ఇచ్చి రాయమంటున్నాను. ఇంకప్పుడే నేను కూడాను రేపటి క్లాస్లో ఏం ప్రిపేర్ అవ్వాలో చూసుకుంటున్నానండి. ఇది మాకు స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తారండి ఆ ట్యాబ్. అండ్ ఇది నైట్ వచ్చేసి డిన్నర్ అనమాట. మార్నింగ్ కొంచెం కర్రీ అది మిగిలితే ఈవినింగ్ సాంబార్ అను కొంచెం చికెన్ తెప్పించానండి. ఇంకా వీటితోనే ఈ నైట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నైట్ ఏం కర్రీ చేయలేదు.
అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఇక్కడ మా వాడిని వీడియో తీయొద్దంటండి, వాడు చెయ్యి అడ్డు పెట్టుకుంటున్నాడు.